ఇలా ముసలి వాళ్ళు అయిన తర్వాత తల్లిదండ్రిని అనాథాశ్రమాలలో వేసి ఇలా తల్లిదండ్రిని దూరం పెట్టిన వాళ్ళ గురించి పాడేటువంటి పాట. ముసలుల్ల ఈ బాధలిన్నరా, మా కడుపు కోతల గాదగన్నారా, ఓ కొడుకులారా మా బిడ్డలారా, అయ్య కూడు పెట్టని కొడుకు మోడరా, మేము ఎన్నాళ్ళున్న తోడు కాడేరా, ఓ కొడుకులారా మా బిడ్డలారా, మీ మలమూత్రాలను ఎత్తి పోసినం, సంకదించకుండెత్తుకొని పెంచినం, మీరు ఏడిస్తే మాకేడు పచ్చరా, మా ఒడినే ఉయ్యాల చేస్తిమి, మా రక్తమంతా దారబోస్తిమి, ఓ కొడుకులారా మా సత్తువంతా ఉడిగిపోయేనా మా బిడ్డలారా, ముసలుల్ల ఈ బాధలిన్నారా, మా కడుపు కోతల గాదగన్నారా. అయ్యో చస్తే మా పాడే మోస్తారని, తలకొరి మీ చేత పెడతారని, మా కడుపెండ కట్టుకొని పెంచుకున్నాం, చెట్టోల మేము సాదుకున్నాం, మాకు జ్వరం వస్తే మా తారా ఇచ్చే దిక్కు లేదు కొడుకులారా, మాకు జ్వరం వస్తే మా తారా ఇచ్చే దిక్కు లేదు కొడుకులారా, రేపు మీ గతులెట్లా ఉంటాయో కానలేరా, ముసలుల్ల ఈ బాధలిన్నారా, మా కడుపు కోతల గాదగన్నారా, ఓ కొడుకులారా మా బిడ్డలారా.